అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ప్రపంచ దేశాల ముందు పోయిన భారత్ ఇజ్జత్ కారణమయ్యింది గీ చైనా రోబోనే. మందుకు పెట్టాలంట పేరు సోచాయిస్తుండ్రా మీరు? ఇన్స్టాగ్రామ్ పిచ్చిలో పోరగాన్లు లైకుల కోసం అడ్డమైన రీల్సు. పాలల్లో నీళ్లు కాదు, నీళ్ళల్లోనే పాలు, ఇదేనంట పిల్లలకు ప్రోటీను. అవును గాని మీరు గిట్లా ఎప్పుడైనా ఆన్లైన్లో వస్తువులు చూస్తున్నప్పుడు ఒక వస్తువు నచ్చి కొంటుంటారు. ఇక గిట్లా ఒక్క ఏడాది గా కంపెనీ అదే వస్తువును కొత్త కొత్త మోడల్స్లో పబ్లిక్లకు ఇస్తుంటది. అంటే కొత్త ఫోన్ వచ్చినా, బైక్ వచ్చినా, కారు వచ్చినా గానీ. ఇక ఇప్పుడు ఒక రోబో గురించి రెండు దేశాల మధ్యనైతే చిచ్చు రగిలింది. మళ్ళా ఏంది ఒక్క రోబో కోసము రెండు దేశాల మధ్య పంచాయతీ అయిందా అని అంటుర్రులే. అవు మళ్ళా మరి గా రోబో పంచాయతీ ఏందో మీరు సుత చూడుర్రే.
హా, ఓ పారి గీ రోబో కుక్కను చూడుర్రి. ఆ మస్తు అనిపిస్తుంది కదా గీ రోబో కుక్కను చూస్తుంటే. అవు మళ్ళా ఇప్పుడు సోషల్ మీడియా ఓపెన్ చేసే చాలు ఇక గీ రోబో కుక్కనే దర్శనమిస్తుంది మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే దేశ రాజధాని ఢిల్లీలో భారత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో చైనా డాగ్ రోబో వ్యవహారం తీవ్ర కలకలం రేపుతుందల్లా. ఇక ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ యూనివర్సిటీ సదస్సులో స్టాల్ను ఏర్పాటు చేసిరు. ఇక ఢిల్లీ శివారులో గ్రేటర్ నోయిడాలో ఉండే గల్గోటియాస్ విశ్వవిద్యాలయం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో రోబో డాగును అభివృద్ధి చేసి దానికి ఓరియన్ అనే పేరు పెట్టినట్లు తెలిపింది. ఏఐ సమ్మిట్లో రోబోను ప్రదర్శనకు ఉంచగా ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయల్లా. కానీ ఇదేమైనా చైనా రోబోటిక్ కంపెనీ యూనిట్రీ అభివృద్ధి చేసిన యూనిట్రీ జీవో టూ మాదిరిగానే ఉందల్లా. ఇక ఇప్పటికే రోబో డాగులు మార్కెట్లోకి రాగా ఇక భారత్లో విక్రయానికి కూడా అనుమతులు పొందింది మళ్ళా. అయితే ఈ రోబోను రెండు నుంచి మూడు లక్షలతో ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చని చెప్పుకొస్తురిగా. ఇక సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అవుతుంది మళ్ళా. ఇక దీనిని గా చైనా వాళ్ళు గుర్తుపట్టిరు. ఎహే గిది మా రోబో, మీరెట్లా చేసిరని చెప్పుకుంటురని మస్తు గరమైర్రు. చైనా ఇక ఈ వివాదంపై స్పందించిన గల్గోటియస్ యూనివర్సిటీ చైనా సంస్థ నుంచే దానిని కొనుగోలు చేసినట్టు వివరణ ఇచ్చింది మళ్ళా. ఇక విద్యార్థులు ప్రయోగాత్మకంగా నేర్చుకోవడానికి దీనిని లెర్నింగ్ టూల్గా వినియోగిస్తున్నట్టు తెలిపిందల్లా. అంతేకాదు, తామే ఆ రోబోను అభివృద్ధి చేశామని ఎప్పుడూ చెప్పలేదని కూడా చెప్పుకొచ్చింది. ఇక మన దేశంలోనూ అలాంటి ప్రోడక్ట్ను తీసుకొచ్చేలా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నట్టు తెలిపింది మళ్ళా. ఇక అంతేకాదు, తమపై ఉద్దేశపూర్వకంగానే తప్పుడు ప్రచారం చేస్తున్నారని గల్గోటియస్ యూనివర్సిటీ అయితే ఆరోపించింది. ఇక ఈ వ్యవహారానికి కేంద్ర ప్రభుత్వం అయితే మస్తు గరమైందల్లా. గట్ల గరం అవ్వుడే కాదు, గల్గోటియస్ యూనివర్సిటీకి షాక్ ఇచ్చింది సుత. గిట్లాంటి దొంగ పనులు చేస్తారా అంటూ గా ఏఐ సమ్మిట్ నుంచి గా గల్గోటియస్ యూనివర్సిటీకి చెందిన స్టాల్ను కూడా తొలగించింది మళ్ళా. అయినా మందికి పుట్టిన బిడ్డని మా బిడ్డ అనుడేందో ఏమో పోరి.
శ్రీ గణేశ, మహంకాళి, దుర్గమాత, భద్రకాళి, వెంకటేశ్వర, శ్రీ భవాని, బాలాజీ, సాయి గణేష్, లక్ష్మి, బంగారు మైసమ్మ, కట్టమైసమ్మ, శివశంకర్, నారాయణ, కామాక్షి, మహాలక్ష్మి, సరస్వతి, మల్లికార్జున, రాజేశ్వరి, సిద్ధి వినాయక, శ్రీశైల, మాధురి, జగన్నాథ. ఏంది మునం పెట్టి మరి దేవుళ్ళ పేర్లు చెప్తుంది అని అంటుర్రులే. గివి దేవుళ్ళ పేర్లు కాదుల్లా, గివన్నీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వైన్స్ల పేర్లు మళ్ళా. ఇక గీ దందాకైతే వాస్తు అవసరం లేదు, దినం పూజలు అవసరం లేదు. దందా మంచిగా నడవాలని ఏకంగా వైన్ షాపులకే దేవుళ్ళ పేర్లు పెడుతుంటారు మన తానా. ఇక ఇప్పుడు మందు బాటిళ్లకు సుత వినసొంపుగా అయితే రిచెస్ట్గా ఉండే పేర్లు సుత పెడుతుర్రు. ఇప్పుడు మందు బాటిళ్లకు కొత్త పేర్లు వచ్చినాయి మళ్ళా. ఆ పేర్లేందో మీరు సుత చూడుర్రి.
హా, మన తాన మందు బాబులు ఎట్లున్నారంటే కోటరేసుడు కొత్త ఆలోచన చేసుడు, షెరోపెగ్గేసుడు కొత్త పేరు దొరకబట్టుడు, ఏది తాగినా మందే, ఎంత తాగినా మందే అన్న ముచ్చట చేస్తురిగా మన మందు బాబులు. ఇక ముచ్చట్లకు పోతే గా కేరళ రాష్ట్రంలో మందు సీసాకు కొత్త పేరు పెడితే గా రాష్ట్ర ప్రభుత్వం పేరు పెట్టినోళ్లకు లోగో చెప్పినోళ్లకు ఏం తక్కువ పదివేల రూపాయలు ఇస్తామని సాటింపు చేసింది మళ్ళా. ఇగేముంది, పేరు చెప్తేనే పదివేలు ఇస్తారంట అని తెలియగానే ఇక మందు బాబులంతా గా పేర్లు వెతికే పనుల పడ్డరల్లా. ఎహెపో గిదేం దిక్కుమాలిన పబ్లిసిటీ అని మందు బ్రాండ్లకు పేరు పెట్టుడేంది, మందిని అడుగుడేందని కొందరు రాష్ట్ర పెద్దలైతే కోర్టుకు పోతే గిట్ల సాటింపేసినోళ్లకు నోటీసులు అందినే మళ్ళా. ఇక గిట్ల సర్కారుకి నోటీసులు ఇవ్వగానే సర్కారు వాళ్ళు మాకేం తెలియదు మేము అనలేదని చెప్పుకొచ్చిరిగా. ఇక ఎల్లుండే కొత్త సరుకుకు తిప్పే శుభకార్యం కూడా పెట్టుకురు. మరిగా పుణ్యకాలాన ఏ మహాత్ముడు గా బ్రాండ్లకు కొత్త నామకరణం పెడతాడో గాని ఇంకొంతమంది గిట్ల మందు దూపగొడుతురు మళ్ళా. ఇక మరి కేరళలో కూడా తాగుడు జోరు అంటుకుంటుంది మళ్ళా. ఇక కొన్నొద్దులు ఆన్లైన్ల సుత లిక్కర్ను అమ్ముకొచ్చిరు గా కేరళ సర్కారు. ఇక గిది గిట్లుంటే గప్పట్లో గిదే కేరళ సర్కారు ఓ వినూత్న ఐడియాకైతే శ్రీకారం చుట్టింది మళ్ళా. ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారించడం కోసం కేరళ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఖాళీ మద్యం బాటిళ్లను వెనక్కిస్తే రిఫండబుల్ డిపాజిట్ కింద వసూలు చేసిన ఇరవై రూపాయలు తిరిగి వెనక్కి ఇస్తామని చెప్పుకొచ్చింది గిట్లా.
అబ్బా, గీ కాలం యువత సెల్ ఫోన్ను ముఖానికి కట్టుకుండ్రనే చెప్పాలుల్లా. అరే ఫోన్లో సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి అయితే ఒకటే రీల్స్ చూసుడు. అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు, బండి నడిపేటప్పుడు, ఆఖరికి బాత్రూమ్కి పోయేటప్పుడు సుత గీ రీల్స్ చూసుడైతే ఆపుతలేరు. ఇక ఇంకొంతమంది అయితే గీ రీల్స్ కోసం పానాల మీదకు తెచ్చుకుంటుర్రు. ఇక ఇంకొందరైతే గివే రీల్స్ కోసం పబ్లిక్ చేతుల్లో తన్నులు కూడా తింటుర్రు. ఇక గిప్పుడు సుత ఓ తీట పోరగాన్లైతే గిట్ల చేస్తేనే పబ్లిక్ భరత పూజ చేసిర్రు. ఇక మీరు సుత చూడుర్రి మళ్ళా ఆ పంచాయతీ ఏందో.
అచ్చిరా ముందుగాలైతే గీ వీడియో చూడుర్రి.
ఏ లే, అట్లే ఉండండి, బురకా బురకా అట్లే ఉండండి, బురకా అట్లే ఉండండి. నీ ఐడెంటి కార్డు నీ దగ్గర ఉన్న ఐడెంటి కార్డు, ఆధార్ కార్డు, ఐడెంటి కార్డు.
కాదు, ఇది ఎందుకు వేసుకున్నావు? మా ఫ్రెండ్ వస్తుంది సార్.
అరే మన ఫ్రెండ్ వస్తే నీకు.
ఫ్రెండ్ అయితే చూపెడుతున్నా సార్.
గా జగిత్యాల జిల్లాలోని కోరుట్ల బస్టాండ్లో గీ పోరగాన్లు బుర్కా వేసుకుని పబ్లిక్ కండ్ల పడ్డరు. ఇక ఎందుకురా గిట్ల బుర్కా వేసుకున్నారని పబ్లిక్ రెండు జోపి అరుచుకుంటే గప్పుడు చెప్పిరు అసలు ముచ్చట. గా పోరడు గిట్ల బుర్కా వేసుకుని బస్సులో మహిళల మధ్య కూర్చొని ప్రయాణిస్తుండంట మళ్ళా. అయితే ఆ యువకుడు తన ఫోన్కు వచ్చిన కాల్ ఎత్తి మాట్లాడుతుండగా అసలు ముచ్చట బయటపడింది మళ్ళా. బుర్కా లోపల నుంచి మగగంత వస్తుందని పక్క పొంటున్న ఆడోళ్ళు వెంటనే బస్సోళ్ళకి చెప్పిర్రు. ఇక సమాచారం అందుకున్న ఆర్టీసీ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని గా పోరగాళ్లను పట్టుకొని జోపుడు జోపిరు పోరి. ఇక గిది గిట్లుంటే అరే వారికెందుకురా గిట్లా బుర్కా వేసుకునని పక్క పొంటి వాళ్ళు అడిగినా గా పోరగాళ్ళు భయం లేకుండా నవ్వుతుండ్రు మళ్ళా. అయితే గీ పోరన్లు ఆడోళ్లను చెడాయించడానికి వచ్చిరా లేకుంటే ఫ్రీ బస్సుని ఎక్కి ప్రయాణించేందుకు వచ్చిరా అనే కోణంలో అయితే పోలీసులు విచారిస్తుర్రు. ఆ ఇప్పటికైనా అర్థమైందా మన ముల్లోకాలయేలే శివుడికి గిట్ల తీట పోరగాన్లు ఏం ప్రసాదం తెచ్చిరో చెప్తే మీరు సుత నాలుగు జోపి ఇడిచిపెడతారు ఇక మళ్ళా. ఆ గంజాయిల్లా గంజాయి అవును మళ్ళా నిజంగా గీ పోరగాన్లు శివునికి గంజాయి తీసుకొచ్చిర్రు. ఏంది నమ్ముతలేరా? ఇగో గల చేతిని ఓ పారి పరీక్ష పట్టి చూడుర్రి మీరే. సిటీ శివార్లో గా శంషాబాద్ ఏరియాల శివరాత్రి రోజున గుడి ముందల గంజాయి తీసుకొచ్చిర్రు గీ పోరగాన్లు. ఇక గిట్ల గుడికాడికి గంజాయి తీసుకొచ్చుడే కాదు, రీల్స్ చేసి మరీ సోషల్ మీడియాలో పెట్టిర్రు మళ్ళా. ఆయింత పోలీసుల నజర్ల పడి మన పోలీసోళ్ళు రంగంలోకి దిగిర్రు మళ్ళా. ఇక గంజాయిని నిషా దిగేదాకా మన పోలీసోళ్ళు పని పెట్టిర్రు. ఇక పోలీసోళ్ళు గీ గంజాయి ఏడికెళ్ళి పట్టుకొచ్చిర్రు, మీకు ఎవలమ్మిర్రు, గుడికాడికి ఎందుకు పట్టుకొచ్చిరని పోలీసోళ్ళు అరుసుకురు మళ్ళా. ఏహే అందరి లెక్క కొబ్బరికాయలు కొడితే ఏముంది అని సోషల్ మీడియాలో లైక్ల కోసం గిట్లా తుల్వ పనులు చేస్తే గీ మన పోలీసు సార్లు చెమడాలొలుస్తారు మళ్ళా.
ఏ లే, అట్లే ఉండండి, బుర్కా బుర్కా అట్లే ఉండండి, బుర్కా అట్లే ఉండండి. నీ ఐడెంటి కార్డు దిగు, నీ దగ్గర ఉన్న ఐడెంటి కార్డు, ఆ, ఆధార్ కార్డు ఐడెంటి కార్డు.
थोड़ा జల్దీ.
కాదు, ఇది ఎందుకు వేసుకున్నావు నువ్వు?
మా ఫ్రెండ్ వస్తుంది సార్,
ఆడవాళ్ళ ఫ్రెండ్ వస్తే నీకు
ఫ్రెండ్ వస్తే నీకు
చూపెడుతున్నా సార్.
ఆడవాళ్ళు నువ్వు ఫ్రెండ్ వస్తే ఈ ఆడేషం ఎందుకు కట్టినావు?
కాదు గట్ల
ఈ ఈ లేడీస్ వేషం కట్టినట్టే కదా నువ్వు బురికెత్తే, అంతేనే కదా? ఎందుకు కట్టినావు నువ్వు?
కాదు, దేనికోసం నువ్వు
దేనికి అట్లా బాబు ఈ వేషం వేసిన దేనికి?
కరెక్టేనే. ఆధార్ కార్డు ఓకే, నువ్వు మొగోని లెక్క బట్టలు వేసుకోవాలి కదా, ఆడోళ్ళ లెక్క ఎందుకు వేసుకున్నావు అని.
కాదు కాదు, ఇదే చీటింగ్ చేస్తారు, ఏదో చేస్తారు వీళ్ళు.
ఆ?
ఏం పేరు? నుమాన్. నుమాన్.
బయట వాడు
బయట
ఏమో చేస్తుర్రు వీళ్ళు ఏమో.
ఏ
కాదు, నువ్వు ఈ వేషం ఎందుకు కట్టినావు కదా చెప్పు నాకు.
నువ్వు కాదు భయ్యా.
ఆ?
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఆ? कोई बात नहीं, सही है, पर ये पहले तो
మన ఇంట్లో చిన్న పిల్లలున్నా లేకుంటే మన చిన్నప్పుడు అమ్మ పొద్దుగాల లేయగానే మంచి బ్రష్ చేపించి చాయ్కి బదులు చిక్కటి పాలు తాగిస్తుండే. ఇక పొద్దు పొద్దుగాల పాలు తాపితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని, ఏం బీమారు సోకదని మన అమ్మ అంటుండే. కానీ ఇప్పుడు గట్లున్నదా ఉల్లా? మన అమ్మ పాలు, దూడకిచ్చే ఆవు పాలు తప్ప బయట దొరికే ప్యాకెట్ పాలు చిక్కగా ఉంటాయా? ఇక ఇప్పటి వరకు పాలల్లో నీళ్లు కలుపుడు చూసుంటారు, కానీ ఎప్పుడైనా నీళ్ళల్లో పాలు కలుపుడు చూసిండ్రా ఉల్లా? ఇగో మీకు చూపిస్తా పారి.
హా అచ్చిరానల్లా, ఇప్పుడు మీకు వీడియో చూపిస్తా, జాగ్రత్త చూడుర్రి. ఇప్పటికే అర్థమైంది అనుకుంటా కదా పెద్దమ్మ ఏం చేస్తుందని. ఇక గిప్పటి వరకు ఎవరైనా పాలల్లో నీళ్లు కలుపుడు చూస్తుండ్రు కానీ ఎప్పుడైనా నీళ్ళలో పాలు కలుపుడు చూసిరా? హా గిదే మరి గముచ్చట. హా రండిర్రా పిల్లగాలు, గిప్పుడే కల్తీ లేకుండా ఆవు నుంచి పితికిన పాలని అనుకుంటా పిల్లలకు గ్లాసులో పోస్తుంది మరి. ఇక గీ అపురూప ఘట్టంగా మీది రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ సర్కారు బడిలా జరిగిందల్లా. ఓ సర్కారు బడిలా మధ్యాహ్న భోజనం ఉదయం పాలకథ ఇది. ఇక బకీటడు నీళ్ళల్లా రెండు పాల ప్యాకెట్లు కలిపి పిల్లలకు పోస్తుంది గీ సక్కదనాలక్క. అరే ఇప్పటికే కల్తీ ఫుడ్తో పానాలు ఉంటాయో పోతాయో అన్న రోజులిగా ఇగో చిన్నపిల్లలకు గిట్ల కల్తీ పాలు పోస్తుంది. ఇక గీడ పిల్లలకు గీ పాలతోని బలం వచ్చుడో గాని లేనిపోని రోగాలైతే వస్తాయని అనిపిస్తుందల్లా. మరిగా యూపీల సర్కారు పోరగాళ్లకు బడ్జెట్ లేక గిట్ల పోస్తుండ్రా, లేకుంటే బడ్జెట్ అంతా గీ పెద్దమ్మనే కాజేస్తుందా అన్న ముచ్చటైతే తెలియదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో గీ వీడియో అయితే బగ్గ వైరల్ అవుతుందల్లా.
అయినా ఈ దేశంలో ఏ సర్కారు బడిలో చూసినా కానీ గిదే పరిస్థితుందల్లా. పాలు, గుడ్లు, జక్కీలు, పల్లి పట్టీలు గిట్ల ఒకటా రెండా, ఏ రాష్ట్రం పైనా గిదే పరిస్థితి ఉంది మళ్ళా. ఇక పప్పులతో వండే కూరలు అవి పప్పు కూరనా లేకుంటే నీళ్ళ చారా అన్న డౌట్ కూడా కొడుతుందల్లా. ఇక పండ్ల అద్దకు పోతే అవి మురిగిపోయి ఆరం దినాలు అవుతున్నా గాని అది పట్టించుకునే నాదుడే ఉండడు. అరే పిల్లల కడుపు కొట్టి మీరేం బాగుపడతారు గాని తర్వాత మీకు గిదే రివర్స్ అవుతుందన్న సూత్రం మర్చినట్టుంది గీ పెద్దమ్మ. మరి గీ ముచ్చట మనగా రాష్ట్ర సీఎం యోగి సార్కి తెలిసిందో లేదో గాని ఓ యోగి సారు ఎప్పుడు గూండాగాండ్ల మీదే కాదు గిట్ల సర్కారు బడి మీద గిట్ల సుత ఓ పారి నజరేయండ్రి, లేకుంటే లేనిపోని చిక్కుల్లో ఇరుక్కుంటారు మళ్ళా అని పబ్లిక్ అంటుర్రు.
మా తాన పోరగాండ్లు పెళ్ళిళ్ళు చేసుకోమంటే అస్సలు మాట వినేవారే కాదుల్లా. అరే బిడ్డ, నీకు నిండా ఇరవై ఏండ్లు పడ్డాయి, ఇప్పటికైనా పెళ్లి చేసుకోరా, మంచిగా పిల్లని చూసినారా అంటే అస్సలు ఇనడైనడు అని మస్తు గరం అవుతుండ్రు కదా. ఇక ఇంకో తానైతే కొందరు పోరగాండ్లు చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకొని మస్తు తక్లీఫ్లు చేసుకుంటుర్రు. ఇక ఇంకొంతమంది అయితే జీవితంలో సెటిల్ అయ్యేదాకా అసలు పెళ్లి మాటే ఎత్తరు. ఇక ఇక గిట్లాంటి వాళ్ళు సుత బగ్గనే ఉన్నారు. కానీ ఇక మీద రాష్ట్రం బీహార్లో జరిగిన ఓ పెళ్ళి ఏడ చూసి ఉండరుల్లా. మరి గా వింత పెళ్ళేందో మీరు సుత చూదురండి.
ఒకనికి డ్రగ్స్ ఇచ్చి బలవంతంగా వివాహం. ఆ వచ్చిరా అల్లా, ఇప్పుడు మనం గా మీది రాష్ట్రమైన బీహార్కి పోదాం పారి. అరే మనం సాధారణంగా పెళ్ళిళ్ళు అవుడు చూసి ఉంటాం, కానీ కొన్ని రాష్ట్రాల్లో ఒక్కో వయసులో పెళ్ళిళ్ళు అవుతుంటాయి. కొన్ని చోట్ల పోరగాన్లు తుల్వ పనులు చేస్తుంటారని తల్లిదండ్రులు పెళ్లి చేస్తే చక్కగుంటారని పెళ్ళిళ్ళు చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు తీరొక్క రకాలుగా పెళ్ళిళ్ళు అవుతుంటాయి అల్లా. ఇక ఇప్పుడు సుత బీహార్లో ఇప్పటి వరకు జరగని పెళ్ళి ఇలాంటి పెళ్ళి అయితే ఎప్పుడు చూసి ఉండరల్లా. ఇక ముచ్చట్లకు పోతే గా బీహార్ దేశం మొత్తం అవాకయ్యే పెళ్లి జరిగిందల్లా. అంటే గీ పెళ్లిని పాక్వాడా వివాహం అంటే గా రాష్ట్రంలో బలవంతపు పెళ్లి అని అర్థం. గిప్పుడు గీ బలవంతపు పెళ్ళే వెలుగులోకి వచ్చింది మళ్ళా. సమస్తీపూర్ జిల్లా జోడీ పకార్ గ్రామానికి చెందిన Nitish Kumar Bihar police recruitment exam కోసం శిక్షణ పొందుతుండల్లా. ఇక చక్రాజా అలీ గ్రామానికి చెందిన శంకర్ రాయ్ కుటుంబం అతడిని తన ఇంటి అల్లుడిగా చేసుకోవాలని నిర్ణయించుకుండు.
ఇక గాళ్ళు గా పిల్లగాన్ని ఇంటి అల్లుడుగా చేసుకోవాలని గలీజ్ పని చేసిరల్లా. ఇక ఏంది అనుకుంటుర్రులే, గీ నెల ఏడున నితీష్ చదువుకునేందుకు లైబ్రరీకి అయితే పోయిండల్లా. ఇక శంకర్ రాయ్ కుటుంబీకులు అతన్ని కిడ్నాప్ చేసిర్రు. ఇక గా పోరగాన్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి మత్తు మంది ఇచ్చి మోర్వాలోని ఓ ఆలయానికి తీసుకెళ్ళిండ్రు. ఇక శంకర్ రాయ్ కుమార్తె లక్ష్మీ కుమారితో బలవంతంగా పెళ్లి చేసిరల్లా. ఇక గీ పెళ్లికి సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. ఇక గీ వీడియో చూసిన నమస్తీపురం పోలీసులు శంకర్ రాయ్ ఇంటికి చేరుకొని నితీష్ను రక్షించిర్రు. ఇక పెళ్లి తర్వాత అతడిని విచారించగా తనను కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసిరని చెప్పుకొచ్చిర్రు. ఇక బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిర్రు గిట్లా. ఇక గీ బీహార్లో పక్వాడా వివాహ ఘటనలు అప్పుడప్పుడు వెలుగులోకి వస్తుంటాయల్లా. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న లేదా ఉన్నత చదువులు పూర్తి చేసిన యువకులను లక్ష్యంగా చేసుకొని ఇలాంటి వివాహాలు జరుగుతున్నట్టు తెలుస్తున్నట్టు బయటపడింది మళ్ళా. ఇక రెండు వేల తొమ్మిదిలోనే రాష్ట్రంలో పన్నెండు వందల ఇరవై నాలుగు బలవంతపు పెళ్లిలు నమోదైనట్లు నివేదికలైతే వచ్చినాయి. కొన్నిసార్లు ఆయుధాలతోని బెదిరించి యువకులకు ఇష్టం లేని పెళ్లిళ్ళు జరిపిస్తున్నారని బగ్గ కేసులు వచ్చినాయి మళ్ళా.
ప్రపంచ దేశాల ముందు పోయిన భారత్ ఇజ్జత్ కారణమయ్యింది గీ చైనా రోబోనే. మందుకు పెట్టాలంట పేరు సోచాయిస్తుండ్రా మీరు? ఇన్స్టాగ్రామ్ పిచ్చిలో పోరగాన్లు లైకుల కోసం అడ్డమైన రీల్సు. పాలల్లో నీళ్లు కాదు, నీళ్ళల్లోనే పాలు, ఇదేనంట పిల్లలకు ప్రోటీను. ఇక ఇవ్వుల్లా ఇయాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మల్లగల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.